మాస్లో విపరీతమైన ఫాలోయింగ్ ఉన్న హీరోలు నటరత్న ఎన్టీఆర్, నటశేఖర కృష్ణ. క్రౌడ్ను ఫుల్ చేయడంలో, మాస్ ఆడియన్స్ను అలరించడంలో ఇద్దరు ఇద్దరే. స్వతహాగా ఎన్టీఆర్ అభిమాని అయిన కృష్ణ ఆయనతో కలిసి కొన్ని చిత్రాల్లో నటించడమే కాదు, తన సొంత బ్యానర్లో ఎన్టీఆర్తో భారీ మల్టీ స్టారర్ దేవుడు చేసిన మనుషులు చిత్రం నిర్మించారు. ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వెళ్ళి ముఖ్యమంత్రి అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ మద్దతుతో ఆయనకు వ్యతిరేకంగా కొన్ని చిత్రాలు కూడా తీశారు కృష్ణ. ఎన్టీఆర్, కృష్ణ మధ్య వృత్తిపరంగా తీవ్రమైన పోటీ ఉండేది. వీరిద్దరూ నటించిన చిత్రాలు పోటాపోటీగా ఒకే రోజు విడుదలయ్యి బాక్సాఫీస్ దగ్గర ప్రకంపనలు సృష్టించిన సందర్భాలు ఉన్నాయి. అటువంటి ఆసక్తికరమైన పోటీ పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది అక్టోబర్లో జరిగింది. ఆ ఏడాది విజయదశమి సందర్భంగా ఎన్టీఆర్ నటించిన సాహసవంతుడు, కృష్ణ నటించిన కుమార్ రాజా చిత్రాలు ఒకే రోజున అంటే అక్టోబర్ ఆరున విడుదలయ్యాయి. ఎన్టీఆర్ తొలిసారిగా విదేశాలకు వెళ్ళి నటించిన చిత్రం సాహసవంతుడు. హీరో కృష్ణ తొలిసారిగా మూడు పాత్రలు పోషించిన సినిమా కుమార్ రాజా. దాంతో ఈ పోటీని ప్రేక్షకులే కాదు, పరిశ్రమ వర్గాలు కూడా ఆసక్తిగా తిలకించాయి. విదేశీ గడ్డపై షూటింగ్ జరుపుకున్న తొలి చిత్రం సాహసవంతుడు. నేపాల్ నేపథ్యంలో ఈ చిత్ర కథ నడుస్తుంది. భారతీయ చిత్ర పరిశ్రమను ఇప్పుడు డ్రగ్స్ వ్యవహారం షేక్ చేస్తోంది. డ్రగ్స్ వాడకాన్ని అరికట్టాలనే సందేశంతో నలభై ఏళ్ల క్రితమే నిర్మించిన చిత్రం సాహసవంతుడు. ఈ చిత్రంలో ఎన్టీఆర్ సరసన వాణిశ్రీ నటించారు. నేపాల్ నటి లక్ష్మీ శ్రేష్ఠ మరో ముఖ్య పాత్ర పోషించారు. సత్యనారాయణ, కాంతారావు, ప్రభాకర్ రెడ్డి, గిరిబాబు ఇతర ముఖ్య పాత్రలు పోషించారు.
బీరం మస్తాన్రావు దర్శకుడు, కె విద్యాసాగర్ నిర్మాత. ఖాట్మండు పరిసర ప్రాంతాల్లో పది రోజుల పాటు షూటింగ్ జరిపి కొన్ని సన్నివేశాలు, ఒక ఫైటు చిత్రీకరించారు. అలాగే ఎన్టీఆర్ వాణిశ్రీలపై సుప్రభాత సుందరి నీవు ఉదయరాగ మంజరి నేను పాటను కూడా అక్కడే తీశారు. ఆ రోజుల్లో నేపాల్ వెళ్ళాలంటే చెన్నై నుండి డైరెక్ట్ ఫ్లైట్ లేదు. కలకత్తా వెళ్ళి మరో విమానం ఎక్కాలి. విదేశాలకు వెళ్ళడం ఎన్టీఆర్కు ఇదే ప్రథమం. అందుకే ఈ ట్రిప్పును బాగా ఎంజాయ్ చేశారు ఎన్టీఆర్. నేపాల్లో ఎక్కడ చూసినా పర్వత శ్రేణులు, మంచు కొండలే. ఆ పర్వత ప్రాంతాలను ఛాయాగ్రాహకుడు కన్నప్పతో షూట్ చేయించి శ్రీరామ పట్టాభిషేకం చిత్రంలో రావణుడితో చిత్రీకరించిన సన్నివేశాలు నేపథ్యంగా వాడారు ఎన్టీఆర్. ఇక కుమార్ రాజా విషయానికి వస్తే హీరో కృష్ణకు ఇది తొలి త్రిపాత్రాభినయ చిత్రం. ఇందులో రాజశేఖర్ పాత్ర చాలా కీలకమైంది. ఒక వ్యక్తి జీవితంలో వివిధ దశలను చూపే మహోన్నత పాత్ర అది. కన్నడ కంఠీరవ రాజకుమార్ నటించిన శంకర్ గురు చిత్రానికి రీమేక్ కుమార్ రాజా. రాజశేఖరం హీరో కృష్ణకు ఛాలెంజింగ్ రోల్. అయితే కెరీర్ ప్రారంభం నుంచి ఎన్నో సవాళ్లను అధిగమించిన కృష్ణ ఈ పాత్రను సునాయాసంగా పోషించారు. కన్నడంలో రాజకుమార్కు ఎంత పేరు వచ్చిందో అదే స్థాయిలో తెలుగులోనూ పేరు తెచ్చుకున్నారు కృష్ణ. ఆయన పోషించిన మిగిలిన రెండు పాత్రలు రాజశేఖరం కొడుకు వేషాలే. మూడు పాత్రల మధ్య తన అభినయంతో వైవిధ్యం చూపించారు కృష్ణ. ఈ చిత్రంలో కృష్ణ సరసన జయప్రద, లత, జయంతి నటించారు. ఎన్టీఆర్తో అడవిరాముడు చిత్రాన్ని నిర్మించి సంచలన విజయం సాధించిన సత్యచిత్ర అధినేతలు సత్యనారాయణ, సూర్యనారాయణ నిర్మించిన మరో భారీ చిత్రమే కుమార్ రాజా. కాశ్మీర్లో ఐదు పాటలు, పతాక సన్నివేశాలను చిత్రీకరించారు.
అంతేకాదు, కాశ్మీర్ అందాలను తెలుగులో తొలిసారిగా సినిమాస్కోపులో చూపించిన చిత్రం కుమార్ రాజా. రెండు క్రేజీ ప్రాజెక్ట్స్ కావడంతో సాహసవంతుడు, కుమార్ రాజా చిత్రాలు చూడడానికి ఇటు ఎన్టీఆర్, అటు కృష్ణ అభిమానులు పోటీ పడ్డారు. రెండు చిత్రాలకు అద్భుతమైన ఓపెనింగ్స్ వచ్చాయి. అయితే ఈ పోటీలో హీరో కృష్ణకే విజయం లభించింది. కుమార్ రాజా నాలుగు కేంద్రాల్లో వంద రోజులు ఆడింది. సాహసవంతుడు ఒకే ఒక్క సెంటర్లో వంద రోజులు ఆడింది. ఖాట్మండు పరిసర ప్రాంతాల్లో పది రోజుల పాటు షూటింగ్ జరిపి కొన్ని సన్నివేశాలు, ఒక ఫైట్ చిత్రీకరించారు. అలాగే ఎన్టీఆర్ వాణిశ్రీలపై సుప్రభాత సుందరి నీవు ఉదయరాగ మంజరి నేను పాటను కూడా అక్కడే తీశారు. ఆ రోజుల్లో నేపాల్ వెళ్ళాలంటే చెన్నై నుండి డైరెక్ట్ ఫ్లైట్ లేదు. కలకత్తా వెళ్ళి మరో విమానం ఎక్కాలి. విదేశాలకు వెళ్ళడం ఎన్టీఆర్కు ఇదే ప్రథమం. అందుకే ఈ ట్రిప్పును బాగా ఎంజాయ్ చేశారు ఎన్టీఆర్.